ఇక బ్రేకింగ్ చూస్తున్న మహబూబాబాద్ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలకు కేసముద్రం మండలం తల్లపూసపల్లి శివారు రైల్వే స్టేషన్ సమీపంలో వర్షానికి railway track కొట్టుకుపోయింది. railway track కొట్టుకుపోవడంతో మచిలీపట్నం ఎక్స్ప్రెస్ సహా పలు రైళ్లను నిలిపివేశారు అధికారులు.
Ba వర్షం కొట్టేసి.
మహబూబాబాద్ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలకు కేసముద్రం మండలం తల్లపూసలపల్లి శివారు రైల్వే స్టేషన్ సమీపంలో వర్షానికి railway track కొట్టుకుపోయింది. railway track కొట్టుకుపోవడంతో మచిలీపట్నం ఎక్స్ప్రెస్ సహా పలు రైళ్లను నిలిపివేశారు అధికారులు. అటుగా ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ మొత్తానికైతే మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పవన్ మహబూబాబాద్ ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైంది. రాత్రి కురిసిన అతి భారీ వర్షానికి మాత్రం మహబూబాబాద్ జిల్లాలో మాత్రం వరద బీభత్సం సృష్టిస్తుంది. మహబూబాబాద్ జిల్లాలోని పలు పెద్ద చెరువులన్నీ కూడా గండి పడడంతో అయితే వర్షపు నీరు అటు ఇళ్లలోకి ఇటు రైల్వే ట్రాక్ లోకి వచ్చి భారీ ఆ స్థాయిలో నష్టం కూడా జరిగింది. ముఖ్యంగా కేసముద్రం మండలంలోని రెండు ప్రధాన రైల్వే ట్రాక్ లో పైకి నీరు చేరడము, అదేవిధంగా ట్రాక్ల కింది నుంచి మొత్తం కూడా కోతకు గురి కావడంతో అయితే ఇంటికన్న వద్ద, అదేవిధంగా తాళ్లపూసలపల్లి వద్ద రెండు రెండు చోట్ల కూడా ప్రమాద స్థాయిలో వరద బీభత్సం సృష్టించడంతో రెండు ప్లేస్లలో కూడా రైల్వే ట్రాక్లు కొట్టుకపోవడంతో అయితే పలు రైళ్లను రాకపోకలు నిలిచిపో నిలిపివేశారు. ప్రధాన ఎక్స్ప్రెస్లను సైతము నిలిపివేసి ప్రస్తుతం అక్కడ తాత్కాలిక మరమ్మతుల కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వరద ఉధృతి తగ్గకపోవడంతో అయితే అక్కడ మరమ్మతు పనులు కూడా సాగలేని పరిస్థితి అయితే ఉంది పవన్. మరోవైపు ఆ మహబూబాబాద్ జిల్లాలో అనేక చోట్ల కూడా వర్ష బీభత్సం కారణంగా వరద ఉధృతి అనేక చెరువులు గండిపడడంతో ఊర్లలోకి నీళ్లు రావడంతో అనేక మంది ప్రజలు ఆ నిరాశ్రయులైలు అనేక మంది తలదాచుకోవడానికి తమ ఇండ్ల పైకి ఎక్కి మరీ కూర్చొని బిక్కుబిక్కుమంటూ కూడా రాత్రంతా కూడా ఈ చలి చలిలోనే ఆ.
జీవనం గడిపామంటూ అనేక మంది కూడా సెల్ఫీ వీడియోలు కూడా పంపిస్తున్న వైన ఉంది. మరోవైపు వేములవాడ భద్రాచలం వెళ్తున్న ఆర్టీసీ బస్సు సైతము వరదల్లో చిక్కుకుంది. రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు అదే బస్సులో ఆ బిక్కు బిక్కుమంటూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది వరంగల్ జిల్లా నెక్కొండ మండలంలోని వెంకటాపురం గ్రామంలో ఆకేరు వాగు నుంచి వెళ్లేటువంటి పెద్ద వాగు పూర్తి స్థాయిలో ఉగ్రరూపం దాల్చడంతో అయితే ఆర్టీసీ బస్సు మొత్తం వరదలో చిక్కుకొని ఆ అక్కడే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. వారికి పోలీసులు రెస్క్యూ టీం వెళ్లి ఆ బిస్కెట్లు ఆ అందించినప్పటికీ కూడా వాళ్ళు రాత్రి నుంచి మాత్రము బిక్కు బిక్కుమంటూ గడిపిన పరిస్థితి అయితే ఉంది. పవన్, మొత్తానికైతే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో ఇటు ములుగు జిల్లాలో ములుగు, తాడవాయి, పస్రా, ఏటూరునాగారం మధ్యలో పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. అనేక చోట్ల వాగులు గండిపడమే కాకుండా రోడ్లు కూడా తెగిపోవడంతో ప్రయాణికులను ఎవరిని కూడా రావద్దని చెప్పేసి ఆ రాత్రి నుంచి కూడా స్వయంగా ములుగు జిల్లా ఎస్పీ అంబరి శబరీష్ స్వయంగా పర్యవేక్షణ చేయడమే కాకుండా ప్రయాణికులను ఆ అక్కడ అర్థం చేసుకుని అటునుంచి వాహనాలు వెళ్లకుండా వాహనాలకు ఆ సపరేట్ దారిని ట్రాఫిక్ మళ్లిస్తూ కూడా సహాయ చర్యల్లో పాల్గొన్న పరిస్థితి ఉంది.
ఎస్ ప్రశాంత్, ఇక railway track కొట్టుకుపోయిన ఘటనలో అధికారులు ముందుగానే గమనించి పలు రైళ్లను రద్దు చేసినట్టు తెలుస్తుంది.
ఇలా మొత్తానికి
దీనివల్ల పెను ప్రమాదమే తప్పినట్టు తెలుస్తుంది. అటు మచిలీపట్నం ఎక్స్ప్రెస్ సహా కొన్ని రైళ్లను కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఎస్ పవన్, మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రం మండలంలో రెండు చోట్ల అటు తాళ్లపూసలపల్లి, ఇటు ఇంటకన్నే రైల్వే స్టేషన్ పరిధిలో రెండు ప్రాంతాల్లో కూడా railway track తెగిపడ తెగడంతో అయితే వెంటనే అధికారులు అప్రమత్తమయ్యి ఆ పలు రైళ్లను విజయవాడ మీదుగా ఆ వరంగల్కు వచ్చే రైళ్లను కావచ్చు, వరంగల్ మీదుగా విజయవాడ చెన్నై వెళ్లే రైళ్లన్నింటినీ కూడా నిలిపివేశారు. ముఖ్యంగా ఆ రైలు అధికారుల అప్రమత్తతో అయితే పెను ప్రమాదం తప్పింది. అధికారులు ఆ వరద నీరు ఉధృతిని ఆ గుర్తించి వెంటనే రైళ్లను ఆపివేయడమే కాకుండా సిగ్నల్స్ అన్నింటినీ కూడా బంద్ చేయడంతో అయితే పెద్ద పెను ప్రమాదమే తప్పిందనుకోవచ్చు. ఒకవేళ ప్రయాణికులతో వెళ్తున్న ట్రైన్ కనుక ఆ తెగిన వంతెన మించి వెళ్తే కనుక పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. కానీ అధికారుల అప్రమత్తతో అయితే పెను ప్రమాదాలు తప్పాయి. ఇప్పటికైతే పలు రైళ్లను ఎక్కడికక్కడ ఆపివేశారు. దీంతో అయితే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ప్రమాదం అయితే తప్పిందని చెప్పొచ్చు పవన్. ఇంకా కూడా ఇంటికన్న వద్ద వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. అటు తాళ్లపూసలపల్లి వద్ద కూడా పెద్దగా పెద్ద ఎత్తున వరద రావడంతో అయితే railway track పనులకైతే అంతరాయం కలుగుతుంది. సిబ్బంది అక్కడికి చేరుకున్నప్పటికీ
ఎస్ ప్రశాంత్, ఇందాక మీరు చెప్పినట్లు ఇప్పటికీ కూడా అక్కడ మరమ్మతులు చేపట్టే పరిస్థితి లేనట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన ఏమైనా ప్రకటన చేశారా రైల్వే అధికారులు? ఎప్పటిలోగా పునరుద్ధరిస్తారు? తర్వాత అంటే రైలు మళ్ళీ తిరిగి నడవటానికి ఎంతకాలం పట్టే అవకాశం ఉంది?
ఎస్ పవన్, ఇప్పటికే రైల్వే అధికారులు అక్కడ పర్యవేక్షణతో పాటు సిబ్బంది కూడా చేరుకొని గత గంట సేపటి నుంచి కూడా మరమ్మతుల కోసం అయితే ప్రయత్నం చేస్తుంది. అయితే వరద నీరు పెద్ద ఎత్తున రావడంతో అయితే ఆ వరదను ఆ మళ్లించే ప్రయత్నాలలో ఆ రైల్వే అధికారులు ఉన్నారు. తొలుత ఒక గంట సమయం తర్వాత వరద మళ్లించిన తర్వాత మళ్ళా ట్రాక్ ను పునరుద్ధరించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకో మూడు గంటల సమయం అయితే పట్టే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. అది కూడా వాతావరణం సహకరిస్తే మూడు గంటల లోపల ఈ యొక్క ట్రాక్ ను పునరుద్ధరించే అవకాశం ఉంది పవన్.